చండ ప్రచండుడు పిండి బొమ్మాతడు పార్వతి దేవికి ప్రియమైన సుతుడు. చండ ప్రచండుడు పిండి బొమ్మాతడు పార్వతి దేవికి ప్రియమైన సుతుడు. పార్వతి దేవికి ప్రియమైన సుతుడు. పార్వతి దేవికి ప్రియమైన సుతుడు పాలాక్షు నటకించ ద్వారా పాలకుడు. పాలాక్షు నటకించ ద్వారా పాలకుడు. పార్వతి దేవికి ప్రియమైన సుతుడు పాలాక్షు నటకించ ద్వారా పాలకుడు. చండ ప్రచండుడు పిండి బొమ్మాతడు పార్వతి దేవికి ప్రియమైన సుతుడు. చండ ప్రచండుడు పిండి బొమ్మాతడు పార్వతి దేవికి ప్రియమైన సుతుడు. పార్వతి దేవికి ప్రియమైన సుతుడు. అంబా జగదాంబ స్నానమాడు వేళ సున్ని పిండి బొమ్మ చేసి జీవంబు పోసెను. అంబా జగదాంబ స్నానమాడు వేళ సున్ని పిండి బొమ్మ చేసి జీవంబు పోసెను. సున్ని పిండి బొమ్మ చేసి జీవంబు పోసెను. చండా ప్రచండుడు పిండి బొమ్మాతడు పార్వతి దేవికి ప్రియమైన సుతుడు. చండా ప్రచండుడు పిండి బొమ్మాతడు పార్వతి దేవికి ప్రియమైన సుతుడు. పార్వతి దేవికి ప్రియమైన సుతుడు. కైలాస ద్వారమున బాలుడై నిలచను కర్తవ్య పాలన దీక్షగా పొందెను. కైలాస ద్వారమున బాలుడై నిలచను కర్తవ్య పాలన దీక్షగా పొందెను. కర్తవ్య పాలన దీక్షగా పొందెను. చండా ప్రచండుడు పిండి బొమ్మాతడు పార్వతి దేవికి ప్రియమైన సుతుడు. చండా ప్రచండుడు పిండి బొమ్మాతడు పార్వతి దేవికి ప్రియమైన సుతుడు. పార్వతి దేవికి ప్రియమైన సుతుడు. పరమేశు నెదిరించి ప్రాణములు విడిచెను ఆ తండ్రి దయతోడ పునర్జన్మ పొందెను. పరమేశు నెదిరించి ప్రాణములు విడిచెను ఆ తండ్రి దయతోడ పునర్జన్మ పొందెను. చండా ప్రచండుడు పిండి బొమ్మాతడు పార్వతీ దేవికి ప్రియమైన సుతుడు. చండా ప్రచండుడు పిండి బొమ్మాతడు పార్వతీ దేవికి ప్రియమైన సుతుడు. పార్వతీ దేవికి ప్రియమైన సుతుడు. గజాసురుని శిరము అలంకారమాయను లోకాలు పూజింప గణనాథుడాయను. గజాసురుని శిరము అలంకారమాయను లోకాలు పూజింప గణనాథుడాయను. చండా ప్రచండుడు పిండి బొమ్మాతడు పార్వతీ దేవికి ప్రియమైన సుతుడు. చండా ప్రచండుడు పిండి బొమ్మాతడు పార్వతీ దేవికి ప్రియమైన సుతుడు. పార్వతీ దేవికి ప్రియమైన సుతుడు. పార్వతీ దేవికి ప్రియమైన సుతుడు. గణేశ శరణం శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. విఘ్న వినాయక శరణు గణేశ ప్రణవ స్వరూప శరణు గణేశ. విఘ్న వినాయక శరణు గణేశ ప్రణవ స్వరూప శరణు గణేశ. వినుత ప్రదాత శరణు గణేశ పార్వతి నందన శరణు గణేశ. వినుత ప్రదాత శరణు గణేశ పార్వతి నందన శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. గణేశ శరణం శరణం గణేశ శరణం శరణం శరణు గణేశ. గణేశ శరణం శరణం గణేశ శరణం శరణం శరణు గణేశ.